హలో అండి, అందరూ బాగున్నారు కదా? ఈ ప్లేస్ బాగుంది కదండి. ఇది ఎక్కడా అని అనుకుంటున్నారా? ఎక్కడో కాదండి, ఇక్కడే మన ఏలూరు జిల్లాలో ఫాతిమాపురం పక్కనే ఉన్న నాగిరెడ్డిగూడెం ప్రాజెక్ట్ దగ్గర మైదానం ఇది. ఇక్కడి నుంచి జూమ్ చేసి చూపిస్తే మీకు ఆ ప్రాజెక్ట్ దూరం నుంచి కనిపిస్తుంది. ఇది నాగిరెడ్డిగూడెం ప్రాజెక్ట్లో ఫుల్ అయినప్పుడు వాటర్ ఉండే ప్రదేశం అన్నమాట. ఇలాంటి ప్రశాంతకరమైన వాతావరణాన్ని చూడటానికి దేవుడు నాకు సహాయం చేశాడు. పచ్చటి కిందంతా పచ్చటి తివాచి పరిచినట్టుగా గడ్డి, పచ్చటి గడ్డి, అందమైన గడ్డి, అదంతా ఒక సరస్సు లాంటి వాటరు. అసలు ఇక్కడ చల్లటి గాలి, ఇక్కడ నడుస్తుంటే మనసుకి ఎంత ఆహ్లాదంగా ఉందంటే ఇంకా చెప్పలేమన్నమాట. చాలా బాగుందండి, పెద్ద మైదానంలా ఉంది. నాగిరెడ్డిగూడెం ప్రాజెక్టు ఫుల్ అయితే ఈ ప్లేస్ అంతా కూడా వాటర్తో నిండిపోద్ది అనమాట. ఇది ఎండాకాలం కాబట్టి ఇలా ఉంది. వీలైతే మీరు కూడా వచ్చి చూడొచ్చు. ఫ్యామిలీలతో పిక్నిక్ కూడా చాలామంది ఇక్కడికి వస్తారంట. చూడండి, అక్కడ వాటర్ పక్కన నడుస్తుంటే ఆ గాలి చక్కగా ఎంత ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ఇలా ఉన్నప్పుడు ఇక్కడ చక్కగా దేవుని పాటలు కూడా మంచిగా స్తుతిస్తే చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం.
ఏ పాటిదాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. ఏ పాటిదాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. నా దోషము భరించి నా పాపము క్షమించి నన్ను నీలా మార్చుటకు కలువరిలో మరణించి ప్రేమించే ప్రేమామయుడా నీ ప్రేమకు పరిమితులేవే, కృప చూపు కృపగల దేవా, నీ కృపకు సాటేది. ఏ పాటి దాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. ఏ పాటి దాననయా. కష్టాల కడలిలో కన్నీటి లోయలలో నా తోడు నిలిచావు, నన్నాదరించావు. కష్టాల కడలిలో కన్నీటి లోయలలో నా తోడు నిలిచావు, నన్నాదరించావు. అందరూ నన్ను విడచిన నన్ను విడువని యేసయ్యా, విడువను ఎడబాయనని నా తోడై నిలచితివా. ప్రేమించే ప్రేమామయుడా, నీ ప్రేమకు పరిమితులేవే, కృప చూపు కృపగల దేవా, నీ కృపకు సాటేదే. ఏ పాటి దాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. ఏ పాటి దాననయా.
నీ ప్రేమను మరువలేనయ్యా, నీ సాక్షిగా బ్రతికెదనేసయ్యా. నేనొందిన నీ కృపను ప్రకటింతును బ్రతుకంతా. నీ ప్రేమను మరువలేనయ్యా, నీ సాక్షిగా బ్రతికెదనేసయ్యా. నేనొందిన నీ కృపను ప్రకటింతును బ్రతుకంతా. నేనొందిన నీ దయము నీవిచ్చినదేనయ్యా, నీవిచ్చిన జీవముకై స్తోత్రము యేసయ్యా. ప్రేమించే ప్రేమామయుడా, నీ ప్రేమకు పరిమితులేవి. కృపచూపు కృపగల దేవా, నీ కృపకు సాటి ఏది? ఏ పాటిదాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. ఏ పాటి దాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. నా దోషము భరించి, నా పాపము క్షమించి, నన్ను నీలా మార్చుటకు కలువరిలో మరణించి, ప్రేమించే ప్రేమామయుడా, నీ ప్రేమకు పరిమితులేవి. కృపచూపు కృపగల దేవా, నీ కృపకు సాటి ఇది. ప్రేమించే ప్రేమామయుడా, నీ ప్రేమకు పరిమితులేవి. కృపచూపు కృపగల దేవా, నీ కృపకు సాటి ఇది.